తాజాగా స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో బిగ్ బాస్ అనేక రకాల టాస్క్లు పెట్టి కంటెస్టెంట్స్ మధ్యన అయితే చిచ్చులు పెడుతూ అయితే బిగ్ బాస్ టాస్క్లు పెట్టడం జరుగుతుంది. ఇంక ఈ టాస్క్లో అయితే ఒక్కొక్క కంటెస్టెంట్స్ పోటా పోటీగా అయితే గెలవాలనేసి గట్టి పట్టుదలతో ఉన్నారని చెప్పుకోవచ్చు ఒక్కొక్క కంటెస్టెంట్స్. ఇంకా అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్లో మొదటి లెవెల్ టాస్క్ మొదలైపోయింది. ఇప్పుడు పని పట్టు పరిగెత్తు పరిగెత్తు అంటూ బిగ్ బాస్ కొన్ని ఫోటోని అయితే టాస్క్ల ద్వారా అందించడం జరిగింది. ఇక్కడ ఎదురుగా కొన్ని వస్తువులు ఉంటాయి. వాటన్నిటిని వరుసగా పేరుస్తూ నిలబడవలసి ఉంటుంది. అలా చివరిగా వాళ్ళ ఫోటో అయితే ఉంటుంది. దానిని ఎవరైతే ముందుకి బాస్కెట్లో వేస్తారో వాళ్ళు ఈ టాస్క్లో విజయం సాధించినట్లు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇలా ఇంకా టేబుల్ పెట్టి ఎదురుగా కొన్ని అట్ట ముక్కల్ని అయితే పేర్చాల్సి ఉంటుంది. వాటిలో అయితే వాళ్ళ ఫోటోని బాస్కెట్లో పడేయాల్సి ఉంటుంది. ఇలా ఎవరెవరైతే ముందుగా పడేస్తారో వాళ్ళైతే నెక్స్ట్ లెవెల్ టాస్క్లో పాల్గొంటారు. అయితే ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు ఇంకా టాస్క్లో అవుట్ అయిపోయినట్లు. ఇలా ఈ టాస్క్లో ఎంతో బాగా పెర్ఫార్మెన్స్ చేస్తూ వచ్చేసారు. మొదటిగా అయితే అవినాష్ ఈ టాస్క్లో విజయం సాధించడం జరుగుతుంది. అలాగే ఇంక ఈ టాస్క్లో నిఖిల్కి అలాగే గౌతమ్కి ఇద్దరి మధ్యన కూడా బిగ్ ఫైట్ అయితే జరుగుతుంది. ఇంక ఇద్దరు కూడా పోటా పోటీగా అయితే గెలవాలనేసి గట్టి పట్టుదలతో అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు నిఖిల్, గౌతమ్. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే ప్రతి టాస్క్లో కూడా నిఖిల్ అయితే విజయం సాధించుకుంటూ వచ్చేస్తున్నాడు. ఇంకా ఆ తర్వాత నిఖిల్ విజయం సాధించడం జరిగింది. అయితే సీజన్ ఎయిట్కి విన్నరు గౌతమ లేకపోతే నిఖిల్, వీళ్ళిద్దరిలో ఎవరు విన్నర్ అవుతారని మీరు ఎవరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.